సంతనూనాం పుత్రాసో తత్ర పితరో భవంతి మానో మద్యారీరికతాయుర్గంతో ఆదిత్యరాదితిర్దర్శమదితిర్మాతా విశ్వే దేవ అదితే పంచజనా ఆదిత్యజాతమదిత్యజనిత్వం ద్యోః శాంతిరంతరిక్షగం శాంతే పృథివీ శాంతిరాపః శాంతిరోగదయः శాంతే వనస్పతయः శాంతిర్విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వగం శాంతి శాంతిరేవ శాంతి సామా శాంతి యతో యతః సమే అసే తతో నో అభయం కురు సన్నః కురు ప్రజాభ్యో భయన్నః పశుభ్యః సుశాంతిర్భవతు. ప్రజననం మే అస్తు దశ వేదగం సర్వగణగంస్తయే ఆత్మగణ ప్రజా సమిపతు సమిలోక సన్నభయ అగ్నే ప్రజాం బహుళం మే కరచ్చన్నం పయోరేతో అస్మాసు దత్త.
गौ माता की, सत्य सनातन धर्म की, वैदिक धर्म की।
శంభు నిశంభులు అంటే రాక్షసులు కాదు, మనలో ఉన్న అరిషడ్ వర్గాలు. వాటిని జయించినప్పుడు మాత్రమే మీరు మోక్షం పొందగలుగుతారు అనేది అమ్మవారు మనకు చెప్పింది. కానీ అది కథలాగా దాన్ని అలాగే విడిచిపెట్టి మనలోని అరిషడ్ వర్గాలు విడిచిపెట్టకుండా మన దైనందిన కార్యక్రమాల్లో అహం వదలకుండా మనం ఈ విధంగా ప్రవర్తిస్తే మనకు అమ్మవారి ద్వారా మోక్షం అనేది దొరకదు అనేది మీ అందరికీ మీరు పాడే పద్యాల్లోని, మీరు పాడే పాటల్లోని మీరే మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి మహత్కార్యానికి మీ అందరూ శ్రీకారం చుట్టి అరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు అందరికీ మరొక మారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
మెమంటోని వాళ్ళని నమస్కారం కూడా చెప్పాడు, అమ్మవారికి చేయగలరు. ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ రావడం జరిగింది ఆయన. మరి రామకృష్ణ గారిని చూసి అందరూ నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయన భగవతత్వాలు ఎన్నో చదివిన వాడే కనుక, దైవం దగ్గర ఎలా ఉండాలో అనుకుంటూ ఉంటాడు కనుక మరి ఈ స్థితికి ఆయన వచ్చారు. ఈ దేవీ శంకర్ అమ్మవారు ద్వారంపూడి ఈశ్వరరెడ్డి గారు రామకృష్ణారెడ్డి గారిని కిడ్నాప్ చేసినప్పుడు ఇక్కడ గంగమ్మ గారు మొక్కుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మన సెంటర్.